Aganampudi to Lankelapalem road, Lankelapalem. మొత్తం రెండు ఎకరాల పద్నాలుగు సెంట్లు అండి. ఇల్లుని ఆనుకుని ఈ ఇల్లు కాడి నుంచి ఒక రోడ్డు ఉంది. నెక్స్ట్ ఈ రెండు ఇళ్ళ మధ్యలో ఒక సిమెంట్ రోడ్ ఉంది. రోడ్ కనెక్టివిటీ ఉన్నాయి. ఇది మొత్తం ఇలాగ రెండు ఎకరాల పద్నాలుగు సెంట్లు అండి. రెండు ఎకరాల పద్నాలుగు సెంట్లు ఇల్లుని ఆనుకుని రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. రెండు ఎకరాల పద్నాలుగు సెంట్లు, అరవై సెంట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మిగతాదంతా డెవలప్మెంట్కి ఇస్తారు, హౌసింగ్ కానీ layout కానీ. సెంట్ వచ్చి రెండు లక్షలు ఫైనల్ అండి. నలభై ప్లస్ ఇరవై అరవై సెంట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి.